గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రవిబుధులు, ఏకాదశంలో కుజుడు. శ్రేష్టమైన ఫలితాలు సిద్ధిస్తాయి. విజ్ఞానవంతంగా ఆలోచించి ముందుకు సాగండి. గత వారం కంటే గ్రహబలం పెరిగింది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలు సాధించడానికి అనుకూలమైన విధంగా కాలం సహకరిస్తుంది. రవిబుధుల యుతి వల్ల మీరు తీసుకునే నిర్ణయాల్లో విజయం సిద్ధిస్తుంది. ఇప్పుడు మీరు చేసే పని నిర్ణయాలు ఉపయోగకరంగా ఉంటాయి. మీ కర్తవ్యాలను సకాలంలో పూర్తి చేయడం ద్వారా మీరు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. సంతృప్తికరమైన విజయాలు సిద్ధించడానికి అనుకూలమైన సమయం ఇది. అనుకున్న పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ సమయస్ఫూర్తితో పనిచేస్తే ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలతో మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు ప్రయోజనకరంగా మారుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. శాంతంగా పనిచేసి వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించండి. సప్తమ శుక్రయోగం వల్ల కొన్ని ఇబ్బందులు ఆర్థికంగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చుని తగ్గించే ప్రయత్నం చేయండి. వివిధ సందర్భాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ పెంచండి. పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకొని పనిచేస్తే విజయం తథ్యం.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సింహరాశి వారు శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రం చదువుకోవటం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
ఈశ్వరుణ్ణి దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దశమంలో గురువు ఉన్నారు. శనగలు దానం చేయండి.